ఈమె క్వశ్చన్ వేస్తుంది నాకు, కానీ నాకు జె- చెప్పడం రాదు.
ఉమ్, ఉమ్,
ఏదో ఏ- తెలుసుకోవడానికి యూట్యూబ్ ఈ టెక్నాలజీ ఏదో లైట్గా వాడి చెప్పడానికి ట్రై చేస్తా.
ఉమ్, ఉమ్,
ఇంకా ఇక వీడైతే వేయడు, కానీ వేసినప్పుడు మాత్రం స్ట్రాంగ్ క్వశ్చన్ వేస్తాడు.
ఉమ్, ఉమ్,
Birthday to you. Happy birthday to you, dear Aarush. Many greetings to you.
um.
మీద అలా పెట్టు.
ఇట్లా హాయ్ చెప్పు మామయ్య, మా ఇంటికి వచ్చి నేను చెప్పురా. అరే ఇగో ఇక్కడ చెప్పేసే, కమన్
ఈమె చెప్తుంది యూట్యూబ్లో,
చెప్పండి ఫ్రెండ్స్.
స్టార్ట్ చెప్పు.
యూట్యూబ్ ఛానల్ అని
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా మామయ్య వాళ్ళు వచ్చారు.
మా మామయ్య.
ఉమ్, ఆ,
ఆ, చెప్పు చెప్పు.
అన్నది
ఆ, అక్కడ పో. ఆ, మంచిగా.
చెప్పని చెప్పని.
ఈరోజు ఈరోజు మా మామయ్య వాళ్ళు వచ్చారు మా తమ్ముడు బర్త్డే.
ఉమ్,
కానీ వాళ్ళకి తెలియదు ఈరోజు మా తమ్ముడు బర్త్డే అని, కానీ తెలియకుండా వచ్చేసారు,
ఉమ్, ఉమ్.
సర్ప్రైజ్ ఇచ్చారు.
సర్ప్రైజ్ ఇచ్చారు.
నీ పేరు, ఏం చదువుతున్నావు కూడా చెప్పాలా?
నా పేరు నిత్యారాధన, నేను చదువుతుంది ఫోర్త్ క్లాస్,
ఓకే.
ఏ స్కూల్?
Little flower.
ఆ.
నువ్వు అది చెప్తావుగా మమ్మీ, నాకు స్పీచ్ చేయడానికి నేర్పించినావుగా నిన్న, అది చెప్పవా? నీ ఇంటర్వ్యూ ఇంట్రడ్యూస్ చేసుకో, నాకు స్పీచ్ నేర్పిస్తేగా అది చెప్పు.
ఉమ్. సుజాత నువ్వు మాట్లాడు ఇట్రా. Forty three.
Hi friends, ఈరోజు జ్ఞానగృహ సందర్శనలో భాగంగా నలభై మూడవ జీజీఎస్ జ్ఞానగృహం ఇది. ఆ, లక్ష్మీనారాయణ మిస్ అయిండు, ఆయన మమత చెల్లెలుంది, వాళ్ళ పాప నిత్య అండ్ ఆరుష్. ఆరుష్ బర్త్డే ఇవాళ. మేము సడన్ గా వచ్చాము, మాకు ఇప్పుడే తెలిసింది ఆరుష్ బర్త్డే అనేసి. ఓకే, ప్రేమ ఉంటే ఇలా ఆరుష్ మమ్మల్ని ఇలా తె తెప్పించేసుకున్నాడు కదా, బర్త్డేకి వచ్చేసాం. సో వీళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మేము మేము అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేసాము. సో మాకు కూడా హ్యాపీగా ఉంది, పిల్లలు ఎంతో సంతోషపడుతున్నారు వచ్చినందుకు. అంతేకాకుండా చాలా రోజులైంది చూ పిల్లల్ని చూద్దామని ఇక్కడ దాకా వచ్చాము.
అంటే
ఓకే, ఈ ఇల్లు మాకు గత ఐదారు సంవత్సరాల నుంచి పరిచయం. లక్ష్మీనారాయణ మాకు ఎప్పుడైనా అందుబాటులో ఉండే మనిషి, మా ఫ్యామిలీలో మెంబర్స్ లాగా ఉంటారు వీళ్ళు కూడా. సో మా ఫ్యామిలీ కాదు, ఇదంతా మన ఎంఎన్ఎస్ ఫ్యామిలీని. చాలా చక్కగా వీళ్ళు మాతో కలిసిపోతారు. చిన్నప్పుడు ఇంత ఇంత ఉంటే డాన్స్ డాన్సర్, క్లాస్ ఫస్ట్, చాలా క్రియేటివ్ కూడా.
పెద్ద పెద్దగా అయిపోయారు, సైలెంట్గా అయిపోయారు.
సో మమత, ఎలా ఫీల్ అవుతున్నావు మేము వచ్చినందుకు సడన్ గా?
ఆ, అక్క నేనైతే చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నా. నాకు ఇంగ్లీష్ రాదన్న, కాకపోతే మాత్రం చెప్పలేనంత ఆనందంగా ఉంది.
ఆ.
నా నా తోడబుట్టిన అన్నలైనా వస్తారో రారో తెలియదు, కానీ అన్న వచ్చిండు, చాలా సంతోషంగా ఉంది.
ఏం బాధపడద్దురా, మేము వచ్చింది సంతోషానికి.
నేను మా పేరెంట్స్కి మా అన్నలకు చాలా దూరంగా ఉండేది, అంటే వాళ్ళకు డిస్టెన్స్ అట్లా ఉండే అన్నట్టు. నేను నా భర్త ఇండిపెండెంట్గా వచ్చి ఇక్కడ సెటిల్ అయినాం.
ఏం కాదు, ఏం కాదు, బాధపడద్దు, మేము ఉన్నాం కదరా, మనం అందరం ఉన్నాం కదా. ఎవరో ఎప్పుడో వాళ్ళ వీలప్పుడు వస్తారు.
కానీ ఈరోజు నా అదృష్టం, నాకు నా తోడబుట్టిన అన్న లాగా వచ్చిండు. ఎప్పటికైనా నేను మర్చిపోను ఈ అన్నని వదినని. కానీ నాకు ఇక చెప్పలేనంత ఆనందంగా ఉంది. ఎప్పుడు అన్నయ్యని రమ్మన్నా వస్తారా వస్తారా అని చెప్పి వెంటనే వెళ్ళిపోయేది. కానీ ఈరోజు సర్ప్రైజ్ ఇచ్చిండు నాకు. నేను ఏం చెప్పుకోలేనంత ఆనందంగా ఉంది. మా అన్నయ్య వాళ్ళు ఉండనంటారు, ఉంటే ఏదైనా స్పెషల్గా చేద్దాం అనుకున్నా కానీ ఉండను ఉండను అని అంటారు. కానీ మ్యాక్సిమం ట్రై చేస్తా పోకుండా.
రేపు ట్రైనింగ్ ఉందిరా మాకు టీచర్స్కి.
కానీ చాలా అయితే ఆనందంగా అయితే ఉంది. నా కొడుకు బర్త్డే అనుకోకుంటే ఈరోజే వచ్చింది. ఇంకా మాట్లాడాలని ఉంది కానీ ఏం మాట్లాడాలో రావట్లేవు మాటలు. మా
మీరు ఏ సంవత్సరం కులాంతర పెళ్లి చేసుకున్నారు? ఎలా హ్యాపీగా జీవిస్తున్నారు?
రెండు వేల పద్నాలుగులో చేసుకున్నాము, కులాంతర వివాహం చేసుకున్నాం.
హ్మ్.
కొద్దిగా మా పేరెంట్స్ నేను ఫిజికల్గా ఉన్నా అని
అంగీకరించలే.
అంగీకరించలేదు. అయినా
చేసుకోవాలని చేసుకోలే.
హ్మ్. అరే మీ హ్యాపీ మీరు ధైర్యంగా చెప్పాలరా.
ఎంత హ్యాపీగా.
చెప్తానా ఇంత ముందుకు ఎట్లుండే అంటే చాలా ఫ్రస్ట్రేషన్లో ఉండి, బాధలో ఉండి, స్టేజ్ ఫియర్ ఉండి చెప్పలేకపోయినానా.
హ్మ్.
నేను మ్యాక్సిమం చెప్తాను ఇప్పుడు నా పిల్లలకి అట్లా కావద్దని. నేనేం టైంపాస్కు జంప్ అయ్యి పెళ్లి చేసుకోలే.
హ్మ్.
చాలా కష్టమైన జీవితం నుంచి వచ్చిన బయటికి.
హ్మ్. హ్మ్.
నేను నాకు చదువుకోవాలని బాగుండే, అయితే నేను ఫిజికల్గా ఉన్నా అని చెప్పి మా అమ్మ వాళ్ళు నాకు పెళ్ళి అవుతారో కాదో అని మా పక్కనే మా బాబాయ్, ముగ్గురు ఆడపిల్లలు ఉండే మా బాబాయ్కి.
హ్మ్. హ్మ్.
ఆయన కొద్దిగా ఆర్థికంగా ఇబ్బంది ఉండి ఆయన పెళ్ళిళ్ళు చేయలేకపోతే స్వయంగా మా మేనత్తలు ముందుకొచ్చి వాళ్ళ పెళ్ళిళ్ళు చేసిరు, వాళ్ళ కొడుకులకు కూడా వీళ్ళని చేసుకుర్రు. అందువల్ల మా అమ్మ గిల్టీగా ఫీల్ అయ్యి నా పిల్ల పెళ్లి కావట్లేదని చెప్పేసి ఈమె పెళ్లి చేయాలి ఎటు వాడి అని చెప్పి ఎవరన్నా కానీ ఆడ సెకండ్ ఓడే కానీ పిల్లలు ఉన్న తండ్రి కానీ ఎవరినో ఒకరిని తీసుకొచ్చి పెళ్లి చేద్దామని చెప్పి ఫిక్స్ అయిపోయారు అన్న. కానీ నాకేమో చదువుకోవాలని ఉండే. అప్పట్లో ఏదో వాళ్ళ కాలు పట్టుకొని వీళ్ళ కాలు పట్టుకొని అంటే ఫ్రెండ్షిప్ లెవెల్లో ఒక అమ్మాయి, ఫిజికల్ అమ్మాయి, ఇక్కడే మన నాకు ఐడియా రావట్లేదు. నేను డిగ్రీ ఉమెన్స్ కాలేజ్లో నల్గొండలో చేసిన, second year second year work చేసిన. ఆ అమ్మాయి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కోటాలో అటెండర్ జాబ్కి అప్లై చెయ్యి, నేను నేను దగ్గరుండి నీకు ఇప్పిస్తా అన్నది. ఆ అమ్మాయి కూడా నాలాగే కానీ చాలా దారుణంగా రెండు కాళ్ళు పోలియో ఉన్నాయి. కానీ పక్క ఆమె నడుచుకుంటూ ఇబ్బంది పడుకుంటూనైనా వచ్చి అందులో జాయిన్ అయ్యి ఆమె జాబ్ తెచ్చుకొని ఇంటికి పెద్ద ఆడపిల్ల అంట ఆమె. ఆ అమ్మాయి పేరు గుర్తుకు రావట్లేదు, కానీ ఆమె ఉంటే మాత్రం ఒక్కసారైనా నా లైఫ్లో కలిసి రావాలని ఉండే. కానీ ఆమె నాకు జాబ్ చూసింది అన్న. అది అప్పట్లో ఆన్లైన్లో ఆన్లైన్ అట్లాంటివి లేకుండే, కానీ తెలిసిన సార్ తోటి మాట్లాడిచ్చి జాబ్ చూసింది, అటెండర్ జాబు.
హ్మ్. హ్మ్.
అప్పట్లో ఎనిమిది వేలో పదివేలో ఉండే అన్న సాలరీ.
హ్మ్.
ఒకవేళ నేను అది తెచ్చుకున్న అయిపోయింది. అదే టైంలో లక్ష్మీనారాయణ కూడా నాకు ఫీజు కట్టి, అంటే అక్కడ డబ్బులు కట్టేది ఉంటుంది కన్నా, ఆ డబ్బులు కట్టి సెట్ చేసిండు. కానీ మా అమ్మ మా నాన్న పోకుండా ఇంట్లో లాక్ చేయడం, తాళం వేయడం అలాంటి ఇక తల్లిదండ్రుల గురించి చెప్పుకోవద్దు, అమ్మ నాన్న అంటే దైవంతో సమానం అంటారు. కానీ నా విషయంలో మాత్రం అమ్మ నాన్న కొద్దిగా
కోపంగానే ఉన్నారు.
భయపడ్డారేమోలే,
మూర్ఖత్వంగా ప్రవర్తించారు.
భయపడి ఉంటారు.
కొట్టడం చేయడం అలాంటివి బయట బయటికి పోకుండా ఉండడం, ఇక చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి అన్న.
హ్మ్.
కొన్ని లక్ష్మీనారాయణకు తెలియకుండా కూడా నేను ఫేస్ చేసిన.
హ్మ్.
అసలు ఇట్లా అయిపోయినా అన్న నేను డిగ్రీ సెకండ్ ఇయర్కి వచ్చేసరికి తిండి లేక త్రీ టైమ్స్ టూ టైమ్స్ అనుకుంటా సూసైడ్ చేసుకునే సిచ్యువేషన్ వచ్చింది.
ఆ! హ్మ్. హ్మ్.
అటెంప్ట్ చేసిన, కానీ ఈయన వచ్చిండు నా లైఫ్లోకి, భగవంతుడు లాగా వచ్చిండు అనుకుంటా.
హ్మ్.
భగవంతుడు అంటే లేడు నా దృష్టిలో అయితే లేడు. ఆ భగవంతుడి ప్లేస్లో ఈయనను పెట్టుకుంటా మా ఆయనని. లక్ష్మీనారాయణ, కొమ్మ లక్ష్మీనారాయణ వచ్చిండు. చాలా నువ్వు ఎందుకు చచ్చిపోతానంటావు, అదేందో నాతోటి లీడ్ చేద్దుదా, నీకు నచ్చకపోతే నీకు నచ్చకపోతే అప్పుడు నీ ఇష్టం, నీకు ఫ్యూచర్ ఉంది, ముందు నువ్వు చాలా సాధించేది ఉంది అని అన్నాడు.
ఫ్యాన్ బంద్ చెయి. హ్మ్. <clears throat> హ్మ్. హ్మ్.
అప్పుడు నేను చాలా హోప్స్ పెట్టుకొని పోయినా. అప్పుడు తెలిసి తెలియని వయసు నైన్టీన్ ఇయర్స్ ఎయిటీన్ ఇయర్స్ అనుకుంటా నేను పోయింది.
హ్మ్.
కానీ ధైర్యంతో పోయినా. ఇదే నల్గొండకు వచ్చిన మన ఎన్జీ కాలేజ్ నాకు అప్పుడు స్కాలర్షిప్ పడ్డది, ఎస్బిహెచ్ అనుకుంటా.
హ్మ్. హ్మ్.
ఆ బ్యాంకులో డబ్బులు తీసుకొని ఎన్జీ కాలేజ్ దగ్గర లెటర్ అమ్మ వాళ్ళకి లెటర్ రాసి, నేను అసలు యాక్చువల్గా లెటర్ రాయొద్దు ఏం రాయొద్దు అనుకున్నా.
హ్మ్.
ఆ లెటర్ రాసిన, లెటర్ రాసి పోయి వెళ్ళిపోయినా, ఇంకా రాజమండ్రికి వెళ్ళిపోయినా, ఆంధ్రాకి వెళ్ళిపోయినా. ఇక్కడ ఉంటే నన్ను వెతికి కొట్టడం అలాంటివి ఏదైనా చేస్తారేమో అని చెప్పేసి భయపడ్డా.
హ్మ్.
భయపడితే లక్ష్మీనారాయణ నా కోసం త్యాగం చేసిండు, వాళ్ళ ఫ్యామిలీని వదులుకొని వచ్చిండు, ముందుకొచ్చిండు, పెళ్ళి చేసుకున్నాడు. ఈమె నేను ఫిజికల్గా ఉన్నా అని చెప్పి ఈమెకు కార్పొరేట్ హాస్పిటల్లో చూపించిండు. అంటే మా నా భార్య ఫిజికల్గా ఉంది, నా భార్యలాగా బేబీ పుడుతుందేమో అని భయపడ్డాడు. కానీ నాకు లోపం పుట్టుకతో కాదు, టెన్ మంత్స్ తర్వాత వచ్చింది.
హ్మ్.
అది మా అమ్మ పోలియో వచ్చింది అన్నయ్య.
పోలియోనా? హ్మ్.
అది మా అమ్మకు తెలియదు, మా అన్నయ్యలు మంచిగా పుట్టిరని చెప్పి నేను కూడా మంచిగానే పుట్టినా కదా అని హాస్పిటల్లో చూపించలేదు.
హ్మ్.
ఇక ఊర్లో నార్మల్ డెలివరీ అయింది. అందువల్ల నాకు ఇట్లా పోలియో వచ్చింది టెన్ మంత్స్ తర్వాత.
హ్మ్.
మంచిగా గోడలు పట్టుకొని నడుస్తుండే. అగో అక్కడ ఉన్నాన నా ఫోటో, చిన్నప్పుడు ఫోటో ఏకదమ్ ఉన్నప్పుడు అది చూసుకొని బాధపడతా.
హుహు. ఆ! ఆ! హ్మ్. <chuckles> ఇప్పుడేం బాధపడడానికి ఏం లేదురా చెల్లె.
ఇప్పుడు ఏం లేదన్న, ఇది నా చిన్నప్పుడు ఫోటో ఇట్లా ఉండే.
<clears throat> హ్మ్. హ్మ్.
కానీ మధ్యలో అమ్మకి తెలవ తెలిపోయి తెలియకపోయేసరికి పోలియో వచ్చింది. అమ్మ వాళ్ళు ముంబైలో ఉండేది.
హ్మ్.
అమ్మ నాన్న కష్టపడే సంపాదించుకుర్రు, ఎందుకనాలే వాళ్ళని నేను ఎప్పుడు కించపరచను.
హ్మ్.
కాకపోతే ఇక అది మూర్ఖత్వం, చదువుకోని మూర్ఖత్వం.
మరి మీది వేరు వేరు కులాలు కాబట్టి ఏమన్నా అభ్యంతరం చెప్పిల్లా?
చాలా అభ్యంతరం అన్న.
హ్మ్.
నన్ను చాలా బూతులు తిట్టిర్రు. నేను పెళ్లి చేసుకొని ఈ పాప నైన్ మంత్స్కు ఉండే, మా అమ్మ ప్లాన్ చేసింది నన్ను విడగొట్టడానికి.
హ్మ్. హ్మ్.
అన్న నేను అప్పుడు చెప్పలేదు కానీ ఇప్పుడు నా గురించి చాలా చెప్పుకోవాలనిపిస్తుంది అన్న, నిజంగా నేను చెప్పుకోవాలనిపిస్తుంది.
కూర్చో కూర్చో కూర్చో.
కూర్చోరా లేరా నాని మమ్మీ.
టైం తీసుకొని ఉండాలన్న, నా మాటలు వినాలి మీరు. బాగా భయపడేది, ఇప్పుడు చెప్పుకోవాలని అనిపిస్తుంది.
ఇది కూడా అక్కడ వేసుకో, పక్కన వేసుకో సుజ్జి. ఇది మేము విజిట్ చేసిన జ్ఞాన గృహ సందర్శన ఫార్టీ త్రీ. మరి ఏప్రిల్ ఫోర్టీన్ తర్వాత ఒక్కొక్క కుటుంబాన్ని కలుస్తూ ఉన్నాము. అక్కడ వైజాగ్లో మేము స్టేజ్ మీద చెప్పినాం, మీ అందరి ఇళ్ళకి వస్తాం, అక్కడ ఫోటోలు దిగుతాం అని.
అవునా అన్నయ్య?
సో ఇప్పటివరకు దాదాపుగా ఒక నూట యాభై ఇండ్లు విజిట్ చేయొచ్చు. కానీ ఈ ఏప్రిల్ ఫోర్టీన్ తర్వాత దీనికి ఒక పేరు పెట్టాము, జ్ఞాన గృహ సందర్శన అని. సో ఈరోజు కొమ్ము లక్ష్మీనారాయణ వాళ్ళ ఇంటికి సర్ప్రైజ్ ఇద్దామని వస్తే తను హైదరాబాద్ పోయి మాకు సర్ప్రైజ్ ఇచ్చిండు.
పుట్టిన
కాకపోతే అలా ఆరుష్ పుట్టినరోజు అయి ఉండడం మాకు special. Aarush come here daddy.
Cake cut చేయట్లే, కోపం వచ్చింది.
Daddy దా దా దా
వాడు ఇప్పటికీ మూడు సార్లు కేక్ తీసిండు, లోపల పెట్టిండు, తీసిండు, లోపల పెట్టిండు. ఇక్కడ ఇక్కడ నాదే బర్త్డే అని చెప్పు.
అదే
హాయ్ ఫ్రెండ్స్, నాదే బర్త్డే అని చెప్పు.
ఇవాళ ఈరోజు నాదే బర్త్డే అని చెప్పు.
చెప్పవా?
చెప్పు డాడీ.
హాయ్ ఫ్రెండ్స్ అను.
Thank you friends. ఈ ఫోటో ఫోటో వాళ్ళకి. చలో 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 ఫోటో తీసుకోపో డాడీ.
అది కదా ఇట్లా పట్టుకో నాని, దా పట్టుకో దారా పైకి పెట్టు.
రైట్ రైట్ ఓకే ఇచ్చో బిడ్డను. ఓకే ఫ్యామిలీ హ్యాపీ ఫ్యామిలీ మరింత హ్యాపీ ఉండాలని కోరుతూ మళ్ళీ మళ్ళీ మీ ఇంటికి వస్తూ ఉంటాం.
రావాలన్నా మీరు.
Happy birthday.
Happy birthday.
చూడు కరెక్ట్ చేతి పెట్టిండు. నేను అంటే కులాంతర వివాహం చేసుకోవడానికి కారణం, చిన్న ఉన్నప్పుడు నేను ఎయిత్ క్లాస్లో అనుకుంటా, నేను మా ఇంటికి మా ఊర్లో వచ్చినప్పుడు సపోర్ట్గా ఉండక్క, భయం కాదు.
సరే దగ్గర వేసుకో. నువ్వు పడుకో.
ఓకే.
ఎయిత్ క్లాస్లో అనుకుంటా, మాది శాలిగౌరారం మండలం, గురజాల గ్రామం. నేను ఎయిత్ క్లాస్లో అంటే వన్ టు సెవెంత్ వరకు ముంబైలో మహారాష్ట్ర గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నా. మున్సిపాలిటీ స్కూల్ అంటారు, సైన్ కోల్వాడలో ఉండి చదువుకున్నా. అక్కడ నడుచుకుంటూ పోయేది ఒక పూట, అంటే మార్నింగ్ సెవెన్కి అట్లా సెవెన్ థర్టీ వరకు మా నాన్న సైకిల్ మీద తీసుకుపోయేది. తీసుకుపోయి అక్కడ దోలొచ్చేది, మళ్ళీ ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ వరకు వచ్చేది. అప్పట్లో ఇంకా మా అమ్మ పొద్దుగా లేచి వంట చేయడము అంటే టిఫిన్ చేయడం అలాంటి ఏది లేదు, ఉపాసంతో పోయేది. హాఫ్ డే స్కూల్ అనుకుంటా ఆ టైంలో. నేను సెవెన్ థ ట్వెల్వ్ థర్టీకి వన్కి అట్లా వచ్చేది, నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చేది. చిన్నన్నయ్య నేను ఒకటే క్లాసు, నేను బ్యాగ్ మోయలేనని చెప్పి పాపం వాని జీవితం నా వల్ల వాడు నేను ఒకటే క్లాస్ అయిపోయినాం. చిన్నన్నయ్య పేరు నరేష్, మా అన్న పేరు కూడా నరేషే. ఈ అన్న పేరు తలుచుకుంటే మా చిన్నన్న గుర్తొస్తాడు. నా ఇద్దరు అన్నాలంటే నాకు ప్రాణం. నా పెద్దన్నయ్య పేరు వెంకటేష్, అయితే ఆయన అప్పుడు సెవెంత్ ఉండే, నేను చిన్నగా ఉండే.
అంటే మీ వేరే కులాలని పెళ్ళికి ఒప్పుకోలేదా?
వేరే కులాలని పెళ్ళి ఒప్పుకోవడం కాదన్న, అసలు నేను చెప్పలేదు వాళ్ళకి.
ఉమ్,
మామూలుగా వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు నేను ఇక్కడికి వచ్చి నడవలేకపోతున్నా అని చెప్పి శాలిగారు గురజాల స్కూల్లో వేసిర్రు.
ఉమ్,
అయితే అప్పుడు ఎయిత్ క్లాస్లో చాలా వరకు ఇట్లా ఎస్సీ వాళ్ళు ఇంటికి వస్తే మా అమ్మమ్మ వాటర్ దూరంగా ఇవ్వడము, ముట్టుకోకుండా ఉండడము, అలాంటి అంటే ఇంట్లోకి వస్తే బయట గల్మట్లో కూర్చొని మాట్లాడబెట్టడం, అంటే కూర్చొని మీరు ఆ లోపలికి రావద్దని చెప్పేసి అన్నట్టుగా దూరంగా దూరంగా పెట్టడం వల్ల నాకు అప్పుడు డౌట్ వచ్చేది, ఎందుకు వీళ్ళని దూరంగా పెట్టడము దేనికి అని చెప్పి అప్పుడు నాకు ఒక అనిపించేది.
ఉమ్, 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 ఉమ్.
ఇప్పటికి కూడా మా అమ్మ ఆ కాలువలు తీసేందుకు మా ఊరోళ్ళు ఉంటాయి ఉంటే వాళ్ళు వాటర్ కోసం అని వస్తే ఈమె దూరంగా వాటర్ పోస్తుంది, అర్థం కాకపోయేది నాకు.
ఆ, అమ్మా.
నేను చాలాసార్లు క్వశ్చన్ వేసిన, నీకు కోసిన వాళ్ళకు రక్తం వెళ్తుంది, నీకు కోసిన అదే రక్తం వెళ్తుంది.
ఉమ్. మరి రేపు నీ నీ క్యూట్ డాల్కి అట్లనే కులాన్ని చూసి పెళ్లి చేస్తావా మరి?
నేనైతే చెయ్యను అన్నా.
ఆ,
కాకపోతే ఒక్కటి ఏంటంటే నా జీవితంలో నేను వెల్ సెటిల్ కాలేదు, నా భర్త కూడా
ఉమ్. అప్పుడు తాను పెద్ద ఉద్యోగం సంపాదించి
ఈమె చదువుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్, చదువుకొని ఈమె మంచిగా ముందుకు పోయి ఈమె వెల్ సెటిల్డ్ అయ్యి ఒకవేళ ఆ అబ్బాయి ఆపోజిట్ అబ్బాయి మంచిగా సెటిల్ అయితేనే ఖచ్చితంగా ఇస్తా.
ఉమ్, ఉమ్, ఉమ్.
క్యాష్ అస్సలు చూడను, ఆరు నూరైనా నూరు ఆరైనా నేనైతే క్యాస్ట్ చూడను పక్క.
ఉమ్.
మా లక్ష్మీనారాయణ ఒకవేళ ఆలోచిస్తే నేనైతే దండల పెళ్లి చేస్తానా, మా అన్నకు సపోర్ట్గా ఉంటా, మన Bairi Naresh అన్న ఉండగా మా అన్నకు సపోర్ట్గా ఉంటా, దండల పెళ్ళిళ్ళు చేస్తా పిల్లలకి.
మరి ఏ పద్ధతిలో పెళ్లి చేస్తావు? క్రిస్టియన్ పద్ధతి? ఆ,
నేను ఎటువంటి ఖర్చులు పెట్టుకోను, నేను ఆర్థికంగా గొప్పదాన్ని అని చెప్పుకోలేను అట్లా అని చెప్పి ఏమంటారు మరీ డౌన్ అయ్యి లేను, ఏదో బ్రతకడానికి కష్టపడుతున్నాం.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
వీళ్ళకి మాత్రం నేను ఆస్తులు సంపాదించకపోయినా మంచి చదువునియ్యాలని కష్టపడుతున్నాము.
ఉమ్,
మంచిగా చదువుకుంటే అది అమ్మాల్సి వచ్చింది అక్క.
అప్పుడు సొంత ఇల్లులో ఉన్నారు కదరా మీరు.
ఉమ్.
సిచ్యువేషన్ కొద్దిగా దారుణంగా ఉంది. ఇప్పటి వరకు అయితే పిల్లలకి బెటర్గానే చదువు నేర్పిస్తున్నాం.
మరి మీరు ఎట్లా నాస్తికులయ్యారు? ఎట్లా మన మూఢనమ్మకాల సంఘంలో చేరారు?
నాస్తికులు అంటే అన్న నాకు దేవుడి మీద నమ్మకం పోయిందన్న.
ఆ,
దేవుడి మీద నమ్మకం అనగానే గుర్తొచ్చిందన్న, మా అమ్మ చాలా దేవుడు భక్తురాలు.
ఆ, ఆ,
తడిబెట్ట స్నానం చేసి దీపం పెట్టి ఆ దేవుడు వచ్చేది ఆమెకు పూనకం ఊగేది, ఆమంతలో ఆమె ఊగేది.
ఉమ్. పూనకం వచ్చేది ఇట్లా? ఊ, ఆ, ఉమ్,
అయితే నేను చిన్నగా ఉన్నప్పుడు ఎయిత్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు చదువుకున్నా.
ఉమ్,
ఆ త్రీ ఇయర్స్ నేను కూడా తడిబట్ట స్నానం చేసి ఆ దేవునారలకు పోయి దీపం పెట్టడము, అలకడము, ముగ్గేయడము, మార్నింగ్ అలాంటివి చేసేది.
ఉమ్, ఉమ్.
చేయకపోతే మా అమ్మ సొక్కగొట్టేది నన్ను.
అమ్మా.
ఆమె ఈడ ఉండకపోయేది, కానీ వన్ ఇయర్కి ఒకసారి వచ్చినా కూడా సొక్కగొట్టేది. ఆమె మధ్యలోనే టెన్త్ అయిపోయింది, నాకు ఇంటర్ సెకండ్ ఇయర్ టైంకి యాక్సిడెంట్ అయింది. ఆమెకి ఇక్కడి వరకు కాలే లేదు.
ఉమ్. అయ్యో.
ఇంటర్లో నేను ఆమెని చూసుకుంటూ నేను కష్టపడి కాలేజీ పోయి అంటే నేనేం పెద్ద గ్రేట్ పర్సన్ అనే కాదులే, కానీ ఒక చంటి పాపలాగా చూసుకుంటూ త్రీ ఇయర్స్ ఆమెని చిన్న బేబీలాగా చూసుకుంటూ కాలేజ్ చేసుకుంటూ ఫెయిల్ అవుతూ పాస్ అవుతూ ఆ టూ ఇయర్స్లోనే సబ్జెక్ట్ మొత్తం కంప్లీట్ చేసి పడేసిన.
ఉమ్, ఉమ్.
తెలుగు మీడియం బైపీసీ స్టూడెంట్ నేను.
ఉమ్.
ఇప్పుడు అయితే అది అయిపోయినాక అమ్మకి ఇక్కడనే
మరి లక్ష్మీనారాయణ కూడా నాస్తికుడేనా?
లక్ష్మీనారాయణ నాస్తికుడు అంటే ఒకప్పుడు కాకుండే తర్వాత అయిండు నాస్తికుడు.
ఉమ్. <laughs>
ఇంకా ఆయన ఆయన వల్లనే అనుకుంటా నేను, నాకు డౌట్స్ అనేవి ఆయననే అడిగేది, ఇట్లా ఎందుకు చేస్తుర్రు దూరంగా అది ఇది అని అడిగేది.
ఉమ్. మొన్న మీరు వైజాగ్ సభలకు వచ్చారు కదా, ఎలా అనిపించింది? మీ అనుభవాలు చెప్పరా?
ఆ మూడు రోజులు మహాసభలకు వచ్చినామన్న, సూపర్ ఉన్నాయి సభ మాత్రము.
ఉమ్. ఉమ్.
చాలా రిసీవ్ చేసుకోవడం కానీ మాకు తెలియనివి కూడా మేము అక్కడికి వచ్చి తెలుసుకున్నాం.
ఉమ్.
అంటే జ్ఞానాన్ని అయితే పొందడానికి ఇంచుమించు నాకైతే కొద్దిగా అనిపించింది. నా పిల్లలకు కూడా ముందు ముందు తెలుసుకోవడానికి మీరు చెప్పిన మాటలు అవి కొద్దిగా గుర్తుంచుకొని వీళ్ళకి అప్పుడప్పుడు చెప్తుంటా.
ఉమ్. ఉమ్.
నాకైతే బాగా అనిపించింది అన్న, మహాసభలు మంచిగా జరిగినాయి, మాకు ఫెసిలిటీస్ కూడా మంచిగా ఏర్పాటు చేసిర్రు.
ఉమ్. ఇంకా నువ్వు ఆటలు బా ఆటలు బాగా ఆడావా మరి?
మ్యాక్సిమం అక్కడనే గేమ్స్ ఆడినాం, ఇంకా బీచ్ గీచ్ అలాంటివి ఏం చూడలేదు.
ఆ.
ఒక వన్ అవర్ ఏమో చూసుకున్నాం, కానీ ఫుల్ ఫీవర్ ఉండే మా అందరికీ.
ఆ. అవును అవును.
ఆ ఫీవర్కి ఫుడ్ తినలేక బాధపడుతున్నాం. అయినా కూడా ఫుడ్ బాగుంది కానీ మాకు ఓపిక లేకున్నా కూడా ప్రతి ఒక్కరికి వైరల్ ఫీవర్ వచ్చింది.
ఫుడ్ కూడా బాగుంది మరి నిజానికైతే. <laughs>
కానీ ఆ సభలు వినడానికి కోసం మేము ఆ ముందు చైర్లు ఏదైతే ఉందో వెతుక్కొని మరీ ముందుకొచ్చి కూర్చోవాలి ఎట్టుబడి అని చెప్పి <laughs> కూర్చున్నాం.
ఆ. ఉమ్.
కూర్చొని మంచి సభలు అయితే విన్నాం. మాకు రెంజర్ల రాజేష్ అన్న స్పీచ్ వినాలనుకుండే కానీ కొద్దిగా మిస్ అయినాం.
ఉమ్. అవును.
కాసిం సార్ చెప్పిండు, అదైతే విన్నాం. ఇంకా సార్ పేరు గుర్తుకు రావట్లేదు.
<laughs>
చాలా మంది మాట్లాడారు.
ఉమ్.
చాలామంది మాట్లాడి
నువ్వు నువ్వు చెప్పు, ఎలా అనిపించింది వైజాగ్లో ఏం చేసావు, ఎక్స్ప్లెయిన్ చేయి యూట్యూబ్లో. ఉమ్.
గేమ్స్ ఆడాను. గేమ్స్ ఆడితే నాకు ఒక మెడల్ వచ్చింది.
వావ్,
వావ్. ఆ.
మ్యూజికల్ మ్యూజికల్ చైర్స్లో.
ఓకే, నువ్వు స్టేజ్ ఎక్కావా మరి అప్పుడు?
ఎక్కింది, మెడల్ తీసుకుంది.
ఓకే. సో మొత్తం మీద అయితే సుజాత ఈ ఫార్టీ త్రీ గురించి కన్క్లూజన్ ఇవ్వు.
మా లక్ష్మీనారాయణ అన్న కూడా ఇంకా బాగా చెప్తుండేమో అని, కానీ నా బాధతో వచ్చింది ఇది స్పీచ్ అనేది బాధతో వచ్చింది.
<laughs> ఆ.
కానీ
సుజాత కన్క్లూడ్ చేయి.
అయితేనా చిన్నప్పుడు అమ్మా నాన్న వాళ్ళ పెయిన్, వాళ్ళ కష్టం, అవన్నీ మనకు ఒక పాఠం లాంటివి, మనకు ఒక ఎక్స్పీరియన్స్. మనం మన పిల్లల దగ్గర ఎలా ప్రవర్తించాలి, మనం గొప్పగా వాళ్ళని ఎలా తీర్చిదిద్దాలి, సమాజంలో మనం ఎట్లా ఉండాలి అనే దానికి అక్కడి నుంచే పునాది ఏర్పడుతుంది. వాళ్ళ వాళ్ళు అలా ఉన్నారు అనేది మనం పట్టించుకోవద్దు, వాళ్ళని అసహించుకోవద్దు.
ఫోటో.
మనకి జన్మనిచ్చిండ్రు. పక్షులు కూడా కొంత రెక్కలు వచ్చే వరకు తెచ్చి నోట్లో పెడతాయి, తర్వాత ఎల్లనేసి పొడిచి వాటిని పంపిస్తాయి. ఎందుకంటే అది ప్రకృతి ధర్మం.
అవును.
అవే వెళ్ళి వాటి ఆహారాన్ని వెతుక్కొని అవే బతకాలి. ఈ ఎన్ని ఎదుర్కోవాల్సి వచ్చినా అవే ఎదుర్కోవాలి కష్టాలని. సో అలా వాళ్ళ వాటిని బలోపేతం చేయడానికే అవన్నీ తీసుకోవాలి తప్పితే మన చూసుకోలేదనో లేదా ఇలా బంధించారనో ఏం పట్టించుకోవద్దు. ఎప్పుడు స్ట్రాంగ్గా ఉండాలి. నీకేమైంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇప్పుడు నీ భర్త ఉన్నాడు, నువ్వేం చేయాలనుకుంటే అది చేసేయచ్చు.
అంతే.
సో అలా ఒక ఉమెన్ అనేది పవర్ఫుల్, చాలా శక్తివంతమైంది అనేది మనం నిరూపించాలి అంతే. ఎప్పుడు దిగులుగా అవే తలుచుకుంటూ బాధపడుకుంటూ
నేను అస్సలు లేనక్క, అట్లా ఏం లేను.
ఉమ్.
మా అమ్మ మా నాన్న అప్పట్లో మూర్ఖంగా ప్రవర్తించినా కూడా వాళ్ళని ఇప్పటి వరకు కూడా అమ్మకి యాక్సిడెంట్ అయింది చూసుకునే వాళ్ళు లేరని చెప్పేసి నేను చూసుకుంటా. కానీ ఇప్పటికి కూడా ఆ కులం అనే భేదం మైండ్లో వాళ్ళ పడి నన్ను
చూసుకున్నావు కదా.
ఉమ్.
కానీ నా భర్తను కానీ రెస్పెక్ట్ ఇయ్యరు. ఇయ్యని వాళ్ళతోటి మాట్లాడి ఊకే అంటే ఈయనని
ఉమ్.
అన్నయ్య వాళ్ళు వస్తారా?
ఇబ్బంది పెట్టడం ఎందుకు అని చెప్పి నేను పట్టించుకోను.
ఉమ్.
మీ అన్నయ్య వాళ్ళు వస్తుంటారా?
అన్నయ్య వాళ్ళు రారు అన్నయ్య.
ఉమ్.
చిన్న అన్నయ్యకైతే అసలు ఇష్టం లేకుండే. కాకపోతే నేనే మొన్న రీసెంట్గా రాఖీ కట్టనీకి వెళ్ళిన, మంచిగానే రిసీవ్ చేసుకోండు.
ఉమ్. ఉమ్.
నేనంటే వానికి చాలా ప్రాణం, ఇష్టం కూడా. ఇక మొత్తానికి అయితే కులాంతర
<laughs>
ఈగదా.
వివాహం చేసుకోవడం వల్ల వాళ్ళకి నచ్చలేదు.
మీరు గౌడ్స్, లక్ష్మీనారాయణ.
వా మా లక్ష్మీనారాయణ వాళ్ళు ఎస్సీ, మేమైతే గౌడ్స్.
ఓకే. ఉమ్.
అమ్మ వాళ్ళకు క్యాస్ట్ ఫీలింగ్ ఉంది.
అంటే నువ్వు వికలాంగురాలివి అయినా కూడా ఆయన పె- ఆదర్శంగా పెళ్లి చేసుకున్నా కూడా ఆయన అంటే అభిమానము ఇష్టం లేదు వాళ్ళకి.
ఇప్పటికి కూడా లేదన్నయ్య.
ఉమ్.
ఎప్పుడైతే విడిపోయి వస్తుందేమో అని చెప్పి చూస్తూనే ఉంటారు.
అమ్మా.
ఈ అమ్మాయి ఇప్పుడు ఇప్పుడు ఈ అంజలి అనే అమ్మాయి కూడా ఈమెకి యాక్సిడెంట్ అయినప్పుడే ఆమె అప్పుడు అంతకుముందు పుట్టింది.
ఉమ్.
మా అన్నయ్య భార్య, ఫస్ట్ భార్య, ఆమె చనిపోయింది.
ఉమ్.
తర్వాత ఈమె సెకండ్ మ్యారేజ్ చేసుకుండు, ఆ మా అమ్మ చూసుకుంటుండే. ఆ టైంలో ఆమెకి యాక్సిడెంట్ అయింది.
ఉమ్.
అప్పటి నుండి కూడా ఆమెను కూడా అమ్మాయిని కూడా కొద్దిగా నెగ్లెక్ట్ చేయడం వల్ల నా లెక్క కావద్దు, నేను నేనే తీసుకొచ్చుకొని నా దగ్గర ఉంచుకొని ఆమెను ఇప్పటి వరకు సెకండ్ ఇయర్ వరకు కూడా నేనే అందరితో బూతులు మాట్లాడి తిట్టి ఎన్ని చేసినా కూడా ఎదురు ఆమెకు సపోర్ట్గా ఉండడానికి, ఇన్స్పిరేషన్గా ఉండడానికి నేను ఆమెను తీసుకొచ్చుకొని ఇక్కడ నా దగ్గర పెట్టుకున్నా.
ఉమ్. అని మీరే ఒక రకంగా దత్తత తీసుకున్నట్టుగా సాదుకుంటున్నారు. ఉమ్.
కానీ మా ఆయన చాలా మంచోడు, ఆ అమ్మాయిని బాగా చూసుకుంటాడు.
ఉమ్. ఉమ్.
ఇంటర్ సెకండ్ ఇయర్ ఇప్పుడు, ఫస్ట్ ఇయర్ అయిపోయింది.
ఉమ్.
కుల
ఏ క్లాస్లో వచ్చింది?
Okay.
Happy birthday to you, happy birthday to you, happy birthday
Happy
To you mister
to you dear Aaru.
Many greetings to you. బాగా కష్టపడు, బాగుపడు. ఇప్పుడు కేక్ కట్ చేస్తున్నాడు. ఫస్ట్ కట్ చేసి ఇప్పుడు ఆరుష్ కట్ చేసి అమ్మకి ఫస్ట్ పెట్టాలి. Okay, happy birthday.
Happy birthday.
మనం ఆ ఫోన్లో అన్నీ ఇద్దాం మమ్మీకి. ఈ ఈ కేక్ మమ్మీకి పెట్టు. ఓకే మమ్మీ, ఇదిగో చెల్లెమ్మ, ఇగో అన్నీ ఇప్పుడే ఇస్తా, పట్టుకో పట్టుకో పట్టుకో.
పట్టుకో, పెట్టు.
Thank you mummy అని చెప్పు. ఇప్పుడు అక్కకి కూడా పెట్టు, ఫస్ట్ అక్కకి పెట్టు, నువ్వు తమ్ముడికి పెట్టు. ఇదిగో ఇది పట్టుకో జాగ్రత్తగా.
అక్కకి పెట్టు.
ఇక ఇది నువ్వు నువ్వు పట్టుకో, ఇది ఇది నువ్వు పట్టుకో.
ఇద్దరు పెట్టుకోండి.
రైట్ రైట్, ఇటు రా చెల్లె, ఇటు రా. ఫోటో మంచిగా ఇప్పుడే మంచిగా ఉంటుంది, మీరు కొంచెం పెద్దగా అయినాక ఇంత యాక్టివ్గా ఉండరు. రైట్, ఓకే.
పెడుతుందా లేదా అక్క?
ఇప్పుడు ఇక్కడ పేపర్, న్యూస్ పేపర్ లాంటివి తీసుకో.
అంజలి ఇందా
ఇగో ఇది ఆంటీకి పెట్టేసేయి. ఇగో ఇది కేక్, ఇగో అంజలక్కకి పెట్టుకో ఫస్ట్.
వాళ్ళ అక్కకి పెట్టి,
నేను తీయనా?
అడిగి పోయి పెట్టుకో.
అక్కడ పోయి పెట్టుకో.
నువ్వు అక్క అంజలక్క
నేను తీసా.
సూపర్.
ఓ నేను తీసా.
ఇగో ఇది, ఇగో ఇది సుజాతకు పెట్టు.
నా బెడ్లో నీకు ఖర్చు.
ఇగో ఓ
మస్తు ఓవర్ అయింది. మీ అమ్మ చూస్తుందా? మీ అయ్య చూస్తాడా?
Thank you. ఏం కాదు ఏం కాదు, అయితే కొన్ని ఏం కాదు ఏం కాదు ఏం కాదు.
కేక్ పెట్టడానికి బాగాలేదేంది?
అయ్యో వెరీ గుడ్.
వద్దులేరా, వదిలే.
ఇగో సుజాత నువ్వు అటు పట్టుకో, నేను ఇటు పట్టుకుంటా. ఇంట్లో కేక్ ఇక్కడ రా డాడీ, ఇక్కడ రా, ఇక్కడ చలో, ఇక్కడ రా నించో, ఇటు రా. స్మైల్. మమత నవ్వట్లేదు, నేను నవ్వ అయితే. ఓకే, హ్యాపీ బర్త్డే. ఓకేనా? నెక్స్ట్ టైము మంచిగా ఫ్రూట్ కట్ చేసుకో నాన్న, ఇదంతా ఆయిల్ డాల్డా. ఓకేనా? పేపర్, టిష్యూ పేపర్ తీసుకో. Okay, happy birthday, happy birthday.
Okay.
రెడీగా ఉన్నాడు కేక్. ఓకే, మా చెల్లి కూడా రెడీ అవుతుంది. లక్ష్మణన్న లేడు, మా సుజ్జమ్మ మాత్రం తాగే.
కానీ నాకు మాత్రం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఆరుష్ యొక్క బర్త్డే. అనుకోని ప్రయాణం నల్గొండ టౌన్లో కొమ్ము లక్ష్మీనారాయణ అన్న మమతల కొడుకు, మరి వాళ్ళది ఆదర్శ వివాహం, అలాగే శాస్త్రీయ జీవన విధానం వారిది. ఈరోజు అన్ఎక్స్పెక్టెడ్ ఈ దారిలో వెళుతూ చెల్లె మమతని పలకరించి వెళ్దామని ఆగాము. కానీ ఈరోజే మా పుట్టోడి పుట్టినరోజు, వాడికి గిఫ్ట్గా ఈ ఫోటో. ఓకే, ఈ పెన్ కూడా. రైట్, ఇంకొక నీకు హండ్రెడ్ రూపీస్ గిఫ్ట్ ఇస్తాను, మంచి బుక్ కొనుక్కో. ఓకేనా? అందరికి చెప్పు హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు, మా ఇంటికి పెద్దనాన్న వచ్చాడని చెప్పువా. <laughs> Thank you.